ఇట్లా సమోసా వాళ్ళు స్నాక్స్ కార్పొరేషన్ అధికారులు అందరు కలిస్తే ఒక వంద మంది నూట యాభై మంది ఉంటారు అనుకుంటాం అందరు స్టాఫ్ అంతా కలిస్తే కూడా నూట యాభై మంది ఉంటారు ఒక సమోసా ఇన్ని జీడిపప్పులు ఇంత మిచ్చరు ఒక బిస్కెట్ ఒక టీ ఇస్తారు ఒక కప్పులో టీ ఈ కప్పులో టీ ఇస్తారు అంగే ఇంత ఫార్టీ ఎంఎల్ దీనికి కోట్లు బిల్ అని చెప్పి గత ప్రభుత్వంలో మూడు కోట్లు బిల్ అయిందని చెప్పి వైసీపీ కార్పొరేటర్లు బయటకు వచ్చి ఏమైనా బంగారు పోతే లేకపోతే ఆ బిస్కెట్లు ఏమైనా అంబానీ వాళ్ళు తినే బిస్కెట్లా లేకపోతే అమెరికా రాజులో దుబాయ్ రాజు తినే సమోసాలా అర్థం కల మాదే ఇవే సమోసాలు ఇవే మున్సిపల్ సమోసాలు సమోసా స్కామ్ అనేది చూశారు ప్రపంచంలో దేశానికి తెలియాలి గత ప్రభుత్వంలో అన్ని స్కాములు చేశారు లాస్ట్ కి చేశారు సోసేశారు మూడు కోట్లు పరిస్థితి ఎలా ఉందంటే మన దగ్గర చెత్త పన్ను ఆ పన్ను ఈ పన్నును వసూలు చేసి వీళ్ళు సమోస రూపంలో తినేశారు మూడు కోట్లు మున్సిపల్ అధికారులు ఏమంటారు మూడు కోట్లు కాదు ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే అంటారు ఇంకో అధికారి కోటి యాభై లక్షలకే తిన్నామంటారు వైసీపీ కార్పొరేటర్ స్వయాన కార్పొరేటర్ బయటకు వచ్చి మూడు కోట్లు స్నాక్స్ అంటారు తిరుపతి ప్రజలు ఇంత అమాయకుల తిరుపతి ప్రజల్ని ఏమనుకుంటారు అర్థం కావట్లేదు మా డబ్బులతో మీరు జలసాల అసలు ఒక తొంభై మంది అధికారికంగా తొంభై మందికి ఏదో జీతాలు ఇచ్చారట జీతాలు మాత్రం మనుషులు ఇది ఒక వింత ఇరవై ఐదు నెలలు జీతాలు ఇచ్చినారు మనుషులు లేకే జీతాలు ఇస్తారు ఎట్టించిన అర్థం అట్లా మాకు కూడా పది మంది ఉన్నాం పేర్లు ఇస్తాం కావాలంటే యాడ్ చేసుకోండి ఎట్టించినారు వాళ్ళు ఎక్కడ పని చేశారు అసలు నూట యాభై మంది అన్నారు మన అధికారి నేను తొంభై మంది అన్నారు తొంభై మంది అనుకుందాం తొంభై మందికి ఇరవై ఐదు చొప్పుడు జీతాలు ఇచ్చినారు ఇరవై ఐదు సంవత్సరం ఇరవై ఐదు నెలలు ఇచ్చారు ఎక్కడున్న వాళ్ళందరూ అందరూ ఒకరన్నా విచారిస్తే ఎంక్వైరీ చేయాలి విచారిస్తే ఎక్కడ సార్ హెల్త్ ఆఫీసర్ ఇంట్లో ఇద్దరు పనులు మెడికల్ ఆఫీసర్ ఇంట్లో ఇద్దరు పనులు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇట్ల పనులు డిఈలు ఏఈలు వాటర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇద్దరు పనులు ఇంతమంది పనులు మీరు ఇంట్లో పెట్టుకొని మీరు ఇంట్లో పని చేయించుకొని మీ ఇంటికి పని కూడా ప్రభుత్వ డబ్బులతో అంటే మా డబ్బులతో మా డబ్బులతో మీరు జీతాలు జల్సాలు చేశారు ఒకటి స్నాక్స్ స్కామ్ ఒకటి మనిషి లేని డబ్బులు చికి స్కాము